ॐ श्री महासरस्वती मातये नमः।
తప్పు పాడుతున్నారు. పదాలు తప్పాడి మీరు చూసుకోండి. అప్పుడప్పుడు చెప్పాలంటే నేను చెప్పలేము, కానీ పదాలు తప్పాడుతున్నారు. ఇప్పుడు తాళాలు కూడా చూపిస్తారంట గోవింద్ గారు, చూసుకోండి. కొంతమంది గ్రూప్లో అపశృతులు పాడుతున్నారు. ఒకటి రెండు టీమ్స్ చూశాను నేను. అందువల్ల వాళ్ళను కూడా సరి చేసుకోండి. అది విషయం. అయితే ఇప్పుడు గోవింద్ గారు మాట్లాడతారంట ఒక 2 నిమిషాలు.
సార్, లేదు. సభకందరికీ నమస్కారం. ముఖ్యంగా తాళం పాట పాడేటప్పుడు చాలా ఎక్కువగా తబలా వాయిస్తున్నారు. ఆ అక్షరలోపమేమో అర్థం కాదు కాబట్టి దయచేసి ఎప్పుడైనా కూడా మీరు తబలా వాయించేటప్పుడు పాట పాడేటప్పుడు మాత్రం తక్కువ శృతిలో తక్కువ వాయించుకునండి. తర్వాత ఆ మ్యూజిక్లోనే మీరు ఇష్టం వచ్చినంత వాడుచుకున్నది ఏం పర్వాలేదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క టీం తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ తాళం శబ్దం అనేది అక్షరలోపం ఏం అర్థం కాదు అంత శబ్దంలో. కాబట్టి స్పష్టంగా మీరు ఏ పదం పలుకుతారో అది స్పష్టంగా బయటికి రావాలి. కాబట్టి అందరూ ఈ విషయాన్ని తెలుసుకొని మరి మరి పోటీల్లో మీరు బాగా పాల్గొని మీరు ఉత్తములు కావాలని కోరుచున్నాం.
వచ్చినాయి. కాకపోతే హార్మోనిస్టులు తబలిస్టులు మాత్రమే నాతో మాట్లాడుతున్నారు. సార్ బాగున్నారా అది అని. చాలా బాగున్నాను, మీరు బాగుంటే నేను బాగున్నట్టే. అందరికీ భగవంతుడు అష్టైశ్వర్య ఆరోగ్యాలు కలుగజేయాలని కోరుకుందాం. అక్షర దోషాలు మదిరెడ్డి గారు చెప్పినట్టు మాకు చెప్తున్నారు. మదిరెడ్డి గారు అక్షర దోషాలు చాలా ఉన్నాయి, చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఎంత ఘోరంగా ఉన్నాయంటే మీరు సాహితీవేత్తను ఒక చదువుకున్న వారిని పెట్టుకొని, లేకపోతే మీ టీంలోనే చదువుకున్న వాళ్ళు పెట్టుకొని, మీకు ఏదైనా డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. చీటికి మాటికి ఫోన్ చేయొద్దు. ఏదైనా అంటే ఫోన్ చేయండి. నాకు తెలియకపోతే నా పై వాళ్ళని కనుక్కుంటా, నా మిత్రుని కనుక్కుంటాను నేను. ఇంకా యాడాడో ఉన్నారు వాళ్ళు కనుక్కుంటాను నేను. సార్ ఇది తప్ప ఒప్ప చెప్పండి అంటే నేను మీకు రేపైనా క్లారిఫై చేస్తా, ఇవాళ లేకపోతే. అందువల్ల మీరు పాటను బుక్ చూసి పాడండి, పర్వాలేదు. భజన పోటీలో బుక్ చూసి పాడచ్చు. ఇంకొకటి మర్చిపోయిన, ఒకరు కళలు గమకాలు వణుకుతున్నారండి అని. అదేంది ఇది అట్లా వణుకుంటున్నారు, ఎక్కువ అయింది అది. చలికి మనిషి వణికినట్టుంది అది మిత్రమా. అది అట్లా చేయొద్దండి. చాలా టీమ్స్ నేను గమనించినాను, అది అలా వణకద్దండి. ఎవరు చెప్పిన మనకు వణకమని? ఆ హార్మోనియం అండి కేశవ అనేది అసలు లైట్గానండి, పొలైట్గానండి. ఆ హార్మోనియం కంటే నేను ఎక్కువ కావాలన్నా హార్మోనియం ఎక్కువ కావాలన్నా అనే శబ్దాలను పాటిస్తున్నారు. అది వద్దు, అంతొద్దు, అంత కంఠం చించుకొని పాడాల్సిన అవసరం లేదు. పొలైట్గానే కామ్యానాం కర్మణాన్యాసం సన్యాసం కవయో విదుహు. అది భగవద్గీత శ్లోకం. అదే గట్టిగా వర్షం అనుకో కామ్యానాం అంటుంటుంది అనమాట. అది చూడు, అట్లా పాడేసి అట్లా పాడేది ఎట్లా ఉంటుంది, ఇట్లా పాడేది అండి. కామ్యానాం కర్మణాన్యాసం అంతే, అలా వనకాలి. కామ్యానాం కర్మణాన్యాసం ఏంది అది? ఎవరు చెప్పారు మనకి? సన్యాసం కవయో విదుహు. ఏంది చలి పెడుతుంది? ఇంతకుముందు పెదవులు వణుకుతుండే గడ్డం, అప్పుడు పాడుతుండే ఆ పాటలు. జొన్న చేలల్లో వచ్చేటివి, పిట్టల్లో నీకు పోతే మంచి ఎక్కి డబ్బా కొడతాం కదా ఇట్లా. మీ సైడ్ ఉందో లేదో నా సైడ్ ఉండే అప్పుడు, అందరి సైడ్ ఉంటుందిలే. అలాగా దయచేసి అది మాత్రం పాటించొద్దండి. చాలా టీమ్స్ పాటించే అవి ఊరికే పొలైట్గా కామ్యానాం కర్మణాన్యాసం సన్యాసం కవయో విదుహు సర్వకర్మ ఫలత్యాగం ప్రాహుత్యాగం విచక్షణాః. పదాలు స్పష్టంగా జ్యోతిష్ఠోమాది కర్మలను ఆచరింపకుంటుట సన్యాసమనియు కర్మఫలము ఈశ్వరార్పణమనుచుట త్యాగమనియు పెద్దలు చెప్పుదురు. చూడండి, అలా పాడాలి. కానీ ఎట్లా పడితే అట్లా నా కంఠం పెరగాలను హార్మోనియం ఓడాలను అని ఓటమికి పోతే, పోటీకి పోతే మనమే దెబ్బతింటాము. ఒకరిద్దరికి నేను పాపం వాళ్ళకు ఎవరికంటే కొంతమందికే చెప్పాను, ఒకరిద్దరికి ఆ ఎవరికంటే పెద్ద పూజల వాళ్ళకు అనంతభాయ్ వాళ్ళకు ఆయన జ్వరం వచ్చినట్టు ఆయన మానుకుంటే బాగుండు పాపం. కానీ ఆయన రెండు కంఠాలతో పాడుతున్నాడు, బోరు కంఠంతో పాడుతున్నాడు, ఈ కంఠంతో పాడుతున్నాడు, చాలా బాగుంది. బొంతిరాల వాళ్ళు ఇంకా మిగతావన్నీ చెప్పక్కర్లేదు నాకు తెలిసి. బొంతిరాల వాళ్ళు కొంచెం ప్రయత్నం చేయాలి పాపం, వాళ్ళ ప్రయత్నానికే మెచ్చుకోవచ్చు మనం. ఎందుకంటే ఆసక్తి, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటారు. వాళ్ళకు పాపం కలిగిన ఆసక్తికి పోటీలు వచ్చి ఇంత 20,000 ప్రైజుల్లో పాల్గొంటున్నారంటే నేను నిజంగా వాళ్ళకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే అటువంటి మహానుభావులకు ఆ పోటీకి సిద్ధం అవటమే ఒక గొప్ప. నేను గెలుస్తానా పోతా అన్న విషయం కాదు కాబట్టి ఆ బొంతిరాల్లో నేను కూడా ఒకవారి బొంతిరాల్లో చేశాను. ఒకవారి ఏదో కార్యక్రమంలో భజన పోటీలో కూడా వెళ్ళాను ఆ ఊరికి కూడాను. ఆ రెండు మిద్దెపల్లి అనుకుంటే ఎద్దుపెంట ఏవో రెండు ప్రయత్నాలు చేశాయి. సరే, వారి తగ్గట్టు రావాలనే కోరుకుందాం. నేనైతే అక్కడ లేను, ఏం జరుగుతుందో చూద్దాం. మరి జరుగుతున్నాయి కనుక ఈ లోపల ఇంకా ఎవరైనా సూచనలు చేయదలుచుకుంటే చేయండి. ఇక్కడ దాతలు బహుమతులు ఇచ్చిన మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఇంత మంచి మనసు ఉండి 20,000, 18,000, 16, 14, 12, 10, 8, 6, 3 అట్లా ఇచ్చినారంటే మీకు ఎంత ఉదారం ఉండాలా. ఈ రోజుల్లో ఒక మాట ఉంది, ధనము కోరి మనసిచ్చే ధరణి మనిషిని కోరి వచ్చావే, నాను వారే లేరని నే కన్నీరొలికే కాలంలో ఉన్నానని నా కన్న తల్లి వలె ఒడిని చేర్చి నన్నోదార్చావే, నాకై వచ్చిన నెచ్చెలివే అమృతము తెచ్చిన జాబిలివి అని ఒక పాట ఉంది గుడిగంటల సినిమాలో, ఘంటసాల పాడతాడు కృష్ణకుమారి. ఆయనకు కాలు ఇరిగిపోతుంటే ఆమె ఎత్తుకొస్తాదన్నమాట వీల్ చైర్లో. ధనము కోరి మనసు ఇచ్చేదాన్ని. నిజానికి ఈ రోజుల్లో ధనము లేనిది ఎవడు వెంట రావట్లా. ఆ ధనం పొరపాటున నీ ఎమ్మడి నా ఎమ్మడి రారా హెల్ప్ అంటే ఏం తినిపిస్తా ఉంటాడు. నా ఎమ్మడి వచ్చినాడు అంటే ఈ హోటల్ బాగాలేదు సార్, పక్క హోటల్ అయితే భలే సార్ ఇది అని లోపలికి తీసుకుపోయినాక బిల్లు వాంచేటట్టు చేస్తాడు అనమాట. అట్లాంటి ఈ విషయంలో నా ధనం పోయినా పర్వాలేదని మా ఊరు బాగుపడాలి, మా ఊరికి మంచి పేరు రావాలనే ఉద్దేశంతో ఇచ్చిన ప్రతి ఒక్క దాతకు 100 రూపాయలు కానీ రూపాయి కానిలే ఆ దానం అది చాలా గొప్పది. మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒకసారి ఓ చిన్న కథ, ఈ దానం విషయంలో చిన్న కథ వింటే మీరే సంతోషిస్తారు. ఒక ఆయన మద్దిలేటి సరేలే కాశీ పోతున్నాడు, నేనుండి 100 రూపాయలు ఇచ్చిన ఉండిలో వేయి సారని, లేకపోతే ఆయనే నాకు ఇచ్చాడు ఉండిలో వేయమని. అప్పుడు మధ్యలో దారిలో దొంగల చేత బాధింపబడిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఎవరితో ముందు పోతున్నాడు, ఈయనకంటే ముందు దొంగలతో బాధింపబడి కష్టపడుతుంటే ఆయనకు 99 రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క రూపాయ తీసుకుపోయి ఉండిలేశాడు. ఇంతలోకి ఎవడో పూరి పెట్టాడు వచ్చి ఇంటికాడికి వచ్చి, నీ డబ్బులు తీసుకుపోయి ఏ లేదు పనుపుతాడు మదిలేటి వాడుకున్నాడు అన్నాడు. అంతలోకే కలలో భగవానుడు వచ్చి ఏం చెప్పాడు తెలుసురా, నాకు 99 రూపాయలు అందాయి, ఒక్క రూపాయి అందలేదన్నాడట. చూడండి, నాకు 99 రూపాయలు అందాయి, ఒక్క రూపాయి అందలేదు. దీని అర్థం ఏంటి? 99 రూపాయలు ఆ బీదవాడికి దరిద్రునికి ఖర్చు పెట్టాడు. దొంగల చేత ఎవడైతే దారిలో బాధింపబడ్డాడో వాని ఖర్చు పెట్టాడు ఈ మదిలేటి గారు. తర్వాత ఆ ఒక్క రూపాయి ఉండి పోయి చేరింది కాబట్టి పరమాత్మనికి దరిద్ర నారాయణకే సేవ చేయాలి. సరే, thank you. ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మంచి మాటలు.